లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకుంటున్నారా? అయితే ఈ విషయాలు తప్పక తెలుసుకోవాలి. ఇంట్లో ఎన్ని విగ్రహాలు పెట్టుకోవాలి, ఏ దశలో ఉంచాలి అనే విషయాల గురించి తెలుసుకోవాలి. ఇంట్లో సానుకూల శక్తిని పెంచేందుకు, ప్రతికూల శక్తిని తొలగించేందుకు వాస్తుశాస్త్రంలో అనేక మార్గాలైతే ఉన్నాయి. కొన్నిసార్లు దేవుళ్ళు, దేవతల విగ్రహాలను సరైన దిశలో పెట్టుకోరు. ఇది ఇంట్లో ప్రతికూల శక్తి ప్రసరించడానికి కారణమవుతుంది. లక్ష్మీదేవిని సంపదకు అధినేతగా భావిస్తారు. లక్ష్మీదేవి నివసించే ఇంట్లో సుఖ సంతోషాలకు కొదవ ఉండదని నమ్ముతాము. వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి విగ్రహాన్ని ఏ దిశలో ఉంచటం ఉత్తమమో తెలుసుకుందాము. అసలు ఇంట్లో ఎన్ని విగ్రహాలు పెట్టుకోవచ్చు? లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంకా ఒకటి కంటే ఎక్కువ ఉంచుకోకూడదు. అలా ఎక్కువ ఉంటే నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. సాధారణంగా చాలా ఇళ్లల్లో లక్ష్మీదేవి విగ్రహాన్ని వినాయకుడి వద్ద ఉంచుతారు. కానీ వినాయకుడి దగ్గర మాత్రమే ఉంచాల్సిన అవసరం లేదు. అమ్మవారి విగ్రహాన్ని విష్ణువు, కుబేరుడి వద్ద కూడా పెట్టుకోవచ్చు. కుడివైపున వినాయకుడితో పాటు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచుతారు. అలాగే విష్ణుమూర్తికి ఎడమవైపు లక్ష్మీదేవి విగ్రహం ఏర్పాటు చేసుకోవచ్చు. అసలు ఏ దిశలో ఉంచాలి? లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎప్పుడు ఇంటి పూజా గదిలోనే ఏర్పాటు చేయాలి. అమ్మవారి విగ్రహాన్ని నేలపై ఎప్పుడూ ఉంచకూడదు అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇంట్లో పూజ గది లేకపోతే టేబుల్ ఏర్పాటు చేసి దాని మీద అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. వాస్తు ప్రకారం ఇంటి ఈశాన్య దిశలో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచటం వల్ల ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే వాయువ్య దిశలో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలాంటిది ఉంచకూడదు. లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకునే ముందు తప్పనిసరిగా ఈ విషయం గుర్తుంచుకోండి. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కమలంపై కూర్చున్న విగ్రహాన్ని మాత్రమే ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. లక్ష్మీదేవి నిలబడి ఉన్న భంగిమలో విగ్రహాన్ని తీసుకోకూడదు. అలాగే పగిలిపోయిన, విరిగిపోయిన విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోకూడదు. ఇది దానం చేయండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ఆమెకి ఇష్టమైన వస్తువులు దానం చేయాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కమలం, శంఖం, పూలు మొదలైన వాటిని దానం చేయటం వలన జీవితంలో మనము ఆర్థిక పురోగతి లభిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనవి తెచ్చుకోండి. లక్ష్మి చంచలమైనదని చెప్తారు. అందుకే లక్ష్మీదేవి ఇంట్లో ఉండేందుకు కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చి పెట్టుకోండి. వాటిని పూజించటం ఎంతో పవిత్రంగా భావిస్తారు. వాటిలో మొదటిది కమలం. లక్ష్మీదేవి కమలంలో నివసిస్తుంది, అందరికీ తెలిసిన విషయమే. అందుకే పూజలో తామర పువ్వులు ఉంచుతారు. పద్మిని, పద్మప్రియ వంటి పేర్లు లక్ష్మీదేవికి ఉన్నాయి. అందుకే ఆమెను ప్రసన్నం చేసుకోవటానికి పూజలో తామర పువ్వులు ఉంచాలి. లక్ష్మీదేవి ఆవు వీపుపై కూడా నివసిస్తుందని చెప్తాము. హిందూ మతంలో గోమాతను ప్రత్యేకంగా పూజిస్తారు. గోవులకు ఆహారం పెట్టి వాటిని సేవించే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని కూడా చెప్తాము. చాలా చోట్ల లక్ష్మీ పూజగా పసుపు కుంకుమలను ఆవు వీపుపై, ఆవు వెనక పక్క రాస్తే పూజిస్తారు. గురువారం గోమాతకు పిండిని తినిపిస్తారు. లక్ష్మీదేవి నివాసంగా ఏనుగును కూడా చెప్తాము. లక్ష్మీదేవి ఏనుగు తలపై కూర్చుంటుందని అంటాము. ఏనుగుని చూడటం కూడా చాలా పవిత్రంగా భావిస్తాము. గజలక్ష్మి కూడా లక్ష్మీదేవి స్వరూపమే. ఇక చివరిగా మన చేతుల్లోనే లక్ష్మీదేవి ఉంటుంది. ఉదయాన్నే నిద్రలేచి అరచేతులను చూసి నుదుటిపై పెట్టుకుంటే లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుందని చెప్తాము. అలాగే బిల్వపత్రంలోనూ లక్ష్మీదేవి నివసిస్తుందని అంటారు. అందుకే లక్ష్మీదేవి ఆరాధనలో బిల్వపత్రం ఉంచాలని చెప్తారు. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.